నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం అందాపూర్ గ్రామంలో కేజీబీవీ పాఠశాల సమస్యలకు నిలయంగా మారిందని పలువురు ఆరోపిస్తున్నారు. సుమారు మూడు వందల యాభైకి పైగా విద్యార్థులు ఉంటున్నారని, సుమారు పన్నెండు రూములు విద్యార్థుల కోసం ఉన్నాయని, కానీ ఒకే గదిలో విద్యార్థులు చదువుకోవడం, అక్కడే తినడం, అక్కడే బస చేయడం లాంటివి జరుగుతోందని, ఇరుకైన గదులలో విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని పలువురు ఆరోపిస్తున్నారు. ఆరో తరగతి నుంచి ఇంటర్ వరకు విద్యాబోధన జరుగుతోందని, విద్యార్థుల కోసం భవన నిర్మాణం చేసినప్పటికీ నిర్మాణ పనులు గత మూడు సంవత్సరాల నుంచి ఆగిపోయాయని, ప్రస్తుతం భవనం అర్ధాంతరంగా నిలిచిపోవడంతో విద్యార్థులకు సమస్యలు తప్పడం లేవని విద్యార్థులు ఆరోపిస్తున్నారు.
అమ్దాపూర్ గ్రామంలోని కేజీబీవి హాస్టల్లో ఉన్నాం. కేజీబీవి హాస్టల్లో సుమారు అంటే ఆరు నుంచి ఇంటర్ వరకు ఉంది. మూడు వందల యాభై మంది విద్యార్థులు చదువుతున్నారు. మరి ఈరోజు కేవలం పన్నెండు రూమ్లనే కేవలం పన్నెండు రూమ్లనే విద్యార్థులను అక్కడే చదవడం, అక్కడే బస చేయడం, అక్కడే తినడం, ఒకే రూమ్లో అన్నీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇక్కడ చూస్తే కొత్త బిల్డింగ్ కట్టి అంటే మూడు సంవత్సరాల కిందట కొత్త బిల్డింగ్ కట్టడం జరిగింది. అయితే ఆ కాంట్రాక్టర్ మృతి చెందడం వల్ల ఆ కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అలాగే ఉంది. కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అలాగే ఉండడం వల్ల విద్యార్థులు చలిచాలని రూమ్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి కేజీబీవి అమ్దాపూర్ బోధన్ నియోజకవర్గం నిజామాబాద్ జిల్లా చదువుతున్న విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని, మరియు ఏదైతే కొత్త బిల్డింగ్ నిర్మాణంలో అర్ధాంతరంగా ఆగిపోయి మూడు సంవత్సరాల నుంచి వృధాగా ఉన్న బిల్డింగ్ను కాంట్రాక్ట్ చనిపోవడం వల్ల వృధాగా ఉన్న బిల్డింగ్ను ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు పునర్నిర్మించి దానికి విద్యార్థులకు చలిచాలని రూమ్లో అవస్థలు ఎదుర్కొంటున్న విద్యార్థులకు, బాలికలకు వాళ్ళకు ఒక దారి చూపి వారి శ్రేయస్సు కోసం ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు కృషి చేయాలని ప్రజలు కోరుతున్నారు.